అమ్మా.
పొద్దున్న పిల్లలు అడిగాను పాపం. ఇడ్లీ అంటే ఇట్లా తీసుకెళ్ళి కడుపు నిండదమ్మా.
అని చూపించు, అని చూపించు. అయ్యా, చెప్పు, ఆ చెప్పు.
హాయ్.
తజా, తజా, ఫ్రెండ్స్ అని చెప్పాలి. తజా, తజా, నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి.
చీర్స్ అని చెప్పాలి. హాయిగా.
ఎక్కువ.
కల్ కలోయ్, కల్ కలోయ్, కల్ కలోయ్. Like channel, subscribe channel. Hi friends, hi friends. వర్షం అయితే కురిసింది, వర్షం అయితే కురిసింది ఫ్రెండ్స్.
మీకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారేంట్రా?
వర్షములు వర్షం అయితే ఏమందా తిందలమ్మ తిందల.
ఒకటి.
చూడండి, ఈడు టాయిలెట్కి వెళ్తా కూడా కవర్ కూడా అట్టుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళ అక్క ఈడు దెబ్బలాడుకుని మరి.
హాయ్ ఫ్రెండ్స్, జ్యూస్ చేయకుండా ఇది తినేస్తాను. అమ్మమ్మ రెండు కాయలు కూడా ఇవ్వు. కలోయ్ కలోయ్.
సూపర్ రా బిట్టు.
దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచు.
తిను.
ఈ దాబి నన్ను తీయమా వెనక్కి.
Hi hi friends, hi friends. పిన్ని వచ్చేటప్పటికి తినేసాకు ఇంకో బిర్యానీ లెగ్ పీస్ నాకు నాకు.
తినలేము. నాగమ్మ లెగ్ పీస్.
నీకు మర్చిపోయాను. అంతే. మరి మ్యాగీ గిన్నె లేదు, గిన్నె వేస్ట్ చేయకూడదురా.
ఇలా ఎవరైనా మెసేజ్ వెళ్ళిపోతారు దాంట్లో.
చూడండి గాయస్, మా మాయ బాక్స్ తినేస్తున్నాం, మాకు పిండి కొనుక్కుండా. మా మన ఛానల్ లైక్ చేయండి friends. Guys, hi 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 friends, ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అండి.
తీసుకుని తినండి. తిను.
కన్నా బొమ్మ అమ్మమ్మ.
ఉమ్?
మా అమ్మ కన్నా బొమ్మ.
మీ అమ్మ కొన్న బొమ్మ ఇప్పుడు ఏం పాడు చేతలేదు. అవి తిను ముందు, అవి తిను జాయి.
బొమ్మకి.
బొమ్మకి తర్వాత పెడదు కానీ నువ్వు తినవే. బాగుందా వివేకు?
బాగున్నది.
బాగుందా? అంతే. ఇవి ఉన్నాయి కదా, సాయంత్రం కోస్తానే. నిన్న బత్తాకాయ రసం తీసాను కదా, ఇది సాయంత్రం కోస్తానమ్మా. ఈ అటుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అంతేనండి. ఆడేమో డ్రాగన్ ఫ్రూట్స్ అడుగుతాడు, నువ్వేమో యాపిల్స్కాయ అడుగుతావు. రెండు ముక్కలు తింటారు, వదిలేస్తారు. ఎవరు తింటారు తర్వాత ఇవి?
ఐస్ క్రీమ్ చేస్తా తర్వాత.
ఐస్ క్రీమ్ మధ్యాహ్నం వస్తుంది. దానిమ్మకాయలు లేవు. దానిమ్మకాయలు అబ్బాయి ఇచ్చాడా? మొన్న ఏమో తీసుకుంటానంటే వద్దన్నారు. ప్లేట్ ఎలాగి వివేకు?
నేను అమ్మమ్మ.
ఈ ఇదిగో ఈ రెండు ముక్కలు తినే, ఫ్రూట్స్ భోంచేసా తిందు తిను. ఓకేనా? చాలా నీకు కూడా అవునా వివేకు?
వద్దు, బ్యాగ్ తింటా.
ఆ? ఆ?
వద్దు, బ్యాగ్ తింటా.